Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT road bit, village to village running road bit, red soil, 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Keshampet Village, Keshampet Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి కంప్లీట్గా బీటీ రోడ్ ఫేసింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఇక్కడ బార్డర్ చూసుకుంటే ఇక్కడ మొక్కజొన్న చేను ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వెనక్కి సైడ్లో మొక్కజొన్న చేను కనిపించే వరకు, ఈ పత్తి చేను అడుగు వరకు ఈ ఎకరం వస్తుంది ఫ్రెండ్స్. ఇది రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. దాదాపు రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 100 ఫీట్ల నుంచి దాదాపు 120 ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి 38 కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి 28 కిలోమీటర్లు, కందుకూరు నుంచి కూడా 28 కిలోమీటర్లు, కడ్తాల నుంచి 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే కేశంపేట విలేజ్ నుంచి చూసుకుంటే 2.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఎకరానికి 1,40,00,000 చెప్తున్నారు. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీ పేమెంట్ మోడ్ని బట్టి, మీ పేమెంట్ టైంని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కానీ, ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you for watching this video.